ప్రేక్షకులందరికీ నమస్కారం ఈ రోజు అనగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడు శుక్రవారం రోజు గోచార రీత్యా కుంభరాశి వారికి కలగబోయే శుభ శుభ ఫలితాలు అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి ఎయిట్ జీరో సెవెన్ ఫోర్ ఫైవ్ వన్ సెవెన్ నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ రోజు కుంభరాశి వారికి కుటుంబ విషయాలు ముఖ్యంగా నిలుస్తాయి మీ శ్రీమతితో కుటుంబ సమస్యల్ని చర్చించడం మంచిది ఒకరికొకరు విలువైన సమయాన్ని కేటాయించి సన్నిహితంగా మెలిగితే మీ బంధం మరింత బలపడుతుంది ఆదర్శమైన జంటగా మీరు మారే అవకాశం ఉంది ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది ఆహ్లాదకర ప్రశాంతత సమరస్యతను పిల్లలు కూడా అనుభవిస్తారు కుటుంబంలో కొత్త వ్యక్తి రావడం కొందరికి సమరాలకు వేడుకలకు కారణమవుతుంది ఆర్థిక విషయాల్లో కొద్దిగా అదనపు ఆదాయం పొందాలనుకుంటే సురక్షితమైన పెట్టుబడి పథకాల్లో మదుపు చేయడం మంచిది చాలా కాలం పెండింగ్లో ఉన్న ఉత్తర ప్రత్యుత్తరాలు డాక్యుమెంట్స్ పనులు ఈరోజు పూర్తి చేయాలి మీరు సెలవుపై వెళ్తే పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు మీరు లేకపోయినా పనులు సజావుగా కొనసాగుతాయి ఏదైనా కొత్త సమస్య తలెత్తినా తిరిగి వచ్చిన తర్వాత సులభంగా పరిష్కరించగలుగుతారు రోజు చివరిలో కుటుంబానికి సమయం కేటాయించాలని అనుకుంటారు కానీ దగ్గర వారితో వాగ్వాదాలు జరిగితే మీ మూడు చెడిపోవచ్చు మాటల్లో సమయం పాటించడం చాలా అవసరం వైవాహిక జీవితంలో కొంత క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొనవచ్చు భాగస్వామితో ఓపికగా మాట్లాడితే సమస్యలు తగ్గుతాయి కాంస్య పల్లెంలో భోజనం చేయండి ఇది మీ ప్రేమ జీవితం మరియు కుటుంబ జీవితంలో పవిత్రతని శుభ ఫలితాల్ని తీసుకువస్తుంది ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ కామాక్షి దేవి స్తోత్రం పారాయణం చేస్తే రోజంతా శుభప్రదంగా ఉంటుంది